Praise the Lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 26వ వచనము. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టియుంచెను. ప్రియమైన వర్లరా, ఇక్కడ అతడు అంటే మోషే. అతను ప్రతిఫలముగా కలగబోవు అంటే తనకి ఏ ప్రతిఫలముగా కలగబోతుంది, ఏంటి ఆ బహుమానం ఏంటి, తను చేసిన దానికి ఏ ప్రతిఫలము తను పొందుకోబోతున్నాడు అని ఆలోచన చేస్తే, మోషే పెద్దవాడైనప్పుడు తను కలిగి ఉన్న విశ్వాసాన్ని బట్టి ఐగుప్తు యొక్క ధనాన్ని, ఐగుప్తులో ఉన్న రాజరికాన్ని, ఐగుప్తులో ఉన్న భోగభాగ్యాలన్నింటినీ కూడా విడిచిపెట్టేశాడు. అవి అల్పకాల పాప భోగాలని, వాటిని అనుభవించకూడదు. వాటిని అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అనుకున్నాడు. ఫరో కుమార్తెగా తను ఆ ఫరో కుమార్తెకు కుమారుడుగా అనిపించుకోవాలని ఎప్పుడు కూడా అనుకోలేదు, ఒప్పుకోలేదు ప్రియమైన వర్లరా. కాబట్టి తను ఐగుప్తుని విడిచిపెట్టాడు, ధనాన్ని విడిచిపెట్టాడు, గొప్ప భాగ్యాన్ని విడిచిపెట్టాడు, వాటన్నిటిని విడిచిపెట్టాడు. కాబట్టి దానికి ప్రతిఫలముగా తనకి ఏం కలగబోతుంది, ఆ బహుమానమే గొప్పది అని ఆ బహుమానమందు తను దృష్టి ఉంచాడు. ప్రియమైన వర్లరా, ఈ రోజున క్రీస్తుని నమ్మిన వారందరూ కూడా ఎన్నో ఎన్నో వాటిని విడిచిపెడుతున్నారు. ఎంతోమంది ప్రభునందు విశ్వాసం ఉంచి మరి కొన్ని ప్రాంతాలను విడిచిపెట్టి వెళ్ళి సేవ చేసేవాళ్ళు ఉన్నారు. బంధువర్గాన్ని, రక్త సంబంధికుల్ని విడిచిపెట్టి సేవ చేసేవాళ్ళు ఉన్నారు చాలామంది. అలాగే కొంతమంది ప్రభువులు ఎప్పుడైతే బాప్తిసం పొందుకుంటారో బంధువులను కూడా విడిచిపెట్టేస్తూ ఉంటారు. బంధువులు కూడా వీరిని మీరు ఎప్పుడైతే క్రీస్తులోకి వెళ్ళిపోయారో మీరు మావారు కాదు అంటూ చాలామంది ఇలాగా విడిచిపెట్టేస్తున్నారు. దానికి ఒక ప్రతిఫలం అనేది ఉన్నది అనే విషయాన్ని ఎప్పుడు మరవబాకండి. అబ్రహామును దేవుడు పిలిచి నేను చూపించే దేశానికి వెళ్ళుము అన్నప్పుడు అబ్రహాము తన ఇంట నుండి, తన బంధువుల ఎద్దు నుండి, తన దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళాడండి. అబ్రహాముకి గొప్ప ప్రతిఫలము రాలేదా? అలాగే మోషేకి కూడా గొప్ప ప్రతిఫలాన్ని దేవుడు ఇచ్చాడండి. కావున ఏదైతే దేవుని కొరకు మనము త్యాగము చేస్తున్నామో, ఏదైతే దేవుని కొరకు మనం ఎప్పుడైతే విడిచిపెట్టి వస్తున్నామో దానికి ఖచ్చితంగా దేవుడు గొప్ప ప్రతిఫలాన్ని ఇస్తాడు. కాబట్టి మోషే కూడా ఆ ప్రతిఫలము కొరకే, ఆ బహుమానం కొరకే దాన్ని దృష్టి పెట్టి ముందుకు కొనసాగుతూ వెళ్ళి ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.